ఓం శ్రీదేవి మాత్రే నమః. స్త్రీ వశీకరణ పూజ ఎలాంటి మహిళనైనా కూడా కేవలం 2 రోజుల్లో మాత్రమే మీ సొంతం చేసుకోవచ్చు. మీరు ఇతర ఛానల్లో వీడియోలు చూసి డబ్బులు వృధా చేసుకుని ఉంటారు. కానీ మా దగ్గర అలాంటిది కాదు. కేవలం రెండంటే రెండే రోజుల్లో స్త్రీ పురుష వశీకరణం చేసి చూపిస్తాను. కేవలం ఫోటో ద్వారా, పేరు ద్వారా గవ్వలు వేసి మీకు స్త్రీ పురుషీకరణ అవుతుందో లేదో అనేది ఖచ్చితంగా ముందే చెబుతాను. అవుతుంది అంటేనే చేస్తాను, లేదా వదిలేస్తాను. ఈ స్త్రీ పురుష వశీకరణ ఎందుకు చేయించుకుంటారంటే, ఎక్కువగా మహిళలపై, మగవారిపై ఇష్టపడే వారిపై ఈ స్త్రీ పురుష వశీకరణం చేయించుకుంటారు. స్త్రీ పురుష వశీకరణం ఉందా లేదా అనే అనుమానం మీకొద్దు. స్త్రీ పురుష వశీకరణం ఖచ్చితంగా ఉన్నది. వశీకరణం అనేది ఇప్పటిది కాదు, ఆధ్యాత్మిక తాంత్రిక యంత్ర పూజలో ఒక భాగం. ఇది ఖచ్చితంగా చేయించుకున్న వారి కల నెరవేరుతున్నది.